హాయ్ అండి స్వాతి గారు, గుడ్ మార్నింగ్. ఒకరోజు యూట్యూబ్ ఓపెన్ చేయగానే అల్లావుద్దీన్ అద్భుత దీపం అనే తన్మయలతో వీడియో కనిపించిందండి. అలా కూడా జరుగుతాయని మీ వీడియో చూశానండి. తర్వాత day 1 challenge, day 2 challenge అని 14 డేస్ ఛాలెంజెస్ వీడియోస్ పెట్టారు కదండి, అవన్నీ చూశాను. ఓకే, ఒకటి ట్రై చేసి చూద్దామని డే 1 ఛాలెంజ్ ఫాలో అయ్యానండి. అంతే, మైండ్కి మనసుకి ఏదో తెలియని ఉత్సాహము, ఎనర్జీ వచ్చినట్లు అనిపించింది. ఇంకా అప్పటి నుండి మీ వీడియోస్ చూస్తూ కొన్ని టెక్నిక్స్ ఫాలో చేశానండి. షుగర్ టెక్నిక్ చేశాను, 10 డేస్లో రిజల్ట్ వచ్చింది. ఆ తర్వాత టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యాను. ఫ్రీ క్లాసెస్ చెప్తున్నారు కానీ అటెండ్ కాలేకపోయాను. ఆన్లైన్ స్టడీ కోచింగ్లో ఉన్నానండి, నాకు టైం సెట్ కాలేదు. తర్వాత మీరు యూట్యూబ్లో 300 రూపీస్కి క్లాస్ అని చెప్పేసి పెట్టారు కదండి, అప్పుడు మీకు యూట్యూబ్లో మెసేజ్ చేశాను. టైం కూడా చెప్పారు, ఆ టైంకి సెట్ అయింది, జాయిన్ అయ్యాను. మీరు చెప్పే అన్ని negative removers, negative thoughts removers, self healing బాగా వర్క్ అయినాయండి. దాంతోపాటుగా హోపోనోపోనో చేస్తున్నాను. హోల్ బాడీ హీలింగ్ చేయించారు, అది కూడా ఫాలో చేస్తున్నాను. నాకు స్టడీలో ఉండటం వల్ల మైండ్ స్ట్రెస్, హెడేక్, పెయిన్స్ ఉండేవి. ఆ whole body healing process continue చేస్తున్నాను. మంచి రిజల్ట్స్ వచ్చింది. మనీ హీలింగ్, రైస్తో రిచువల్స్ కూడా ఫాలో చేస్తున్నాను. పాజిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి. ఊహించని మిరాకిల్స్ జరుగుతున్నాయండి. Thank you so much. మిమ్మల్ని ఎంత పొగిడినా తక్కువేనండి. ఆ యూనివర్స్ పంపిన ఏంజల్ అండి మీరు. Thank you, thank you, thank you so much. I love you అండి.